వేదవతి వాళ్ళు గుడికి వెళ్తారు. పూజారి గారిని చూసిన వేదవతి నమస్కారం పూజారి గారని చెప్తూ ఉంటుంది. రేపు పల్లెటూరులో జరిగే జాతర ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలని చెప్పి అమ్మవారికి పూజ చేయండి అని వేదవతి చెప్పడంతో, సరే అమ్మా, ఈలోపు నేను ముడిపిస్తాను. ఆ ముడుపుని ఎదురుగా కనిపిస్తున్న చెట్టు దగ్గరికి వెళ్ళి మీ చేతులతో మీరే కట్టాలి, ముడుపు కింద పడకూడదు, కింద పడితే దాని మహిమ కోల్పోతుంది అని పూజారి గారు వేదవతికి చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు అని వేదవతి అనటంతో, ఇప్పుడే ముడుపు తీసుకొచ్చిస్తానమ్మా అని పూజారి గారు వెళ్ళి ముడుపు తీసుకొచ్చి వేదవతికి ఇస్తారు. ఇక వేదవతి ముడుపు కట్టడం కోసం చెట్టు దగ్గరికి వెళ్తుంది. ఇక వేదవతి ముడుపు కడుతూ ఉంటే నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. వాళ్ళ వెనకే శౌర్య కూడా వెళ్తుంది. ఏంటి బంగారం ఇలా పక్కకు వచ్చావు అని కృష్ణబాబు అడుగుతుంటాడు. ఇప్పుడు మీ అమ్మ ఏదైనా సంకల్పించిందంటే అది తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు అది జరగకుండా ఉండాలంటే ఆ ముడుపు కింద పడిపోవాలి, నేలపాలు అవ్వాలి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. You don't worry, ఆ ముడుపు నేలపాలు అవ్వాలి అంతే కదా, I will disturb her అని శౌర్య అంటుంది. ఏం చేస్తావు చిన్న బంగారం అని కృష్ణబాబు అడగటంతో వెయిట్ అండ్ సీ అని చెప్పి శౌర్య కారు దగ్గరికి వెళ్ళి ఫుట్బాల్ తీసుకుని వస్తుంది. దీంతో ఏం చేస్తావు చిన్న బంగారం అని కృష్ణబాబు అడుగుతుంటే, గ్రానీ కడుతున్న ముడుపుకి ఈ బాలేసి కొడతాను, దాంతో బాలు నేల పాలవుతుంది కదా అని శౌర్య అంటూ ఉంటుంది. గ్రానీకి తెలిసిందంటే నీ పీక పిసికేస్తుంది అని కృష్ణబాబు అంటాడు. మీరు కంగారు పడకండి, దాన్ని వెంటనే ఎవరో ఒకరి మీదకు నెట్టేద్దాంలే అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఎవరి మీద నెట్టేస్తావు అని నిహారిక అడుగుతూ ఉంటే శౌర్య అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక దగ్గరలో అక్షయ తులసి కొట్టుకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, దాని మీదకు నెట్టేసేద్దాం అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. గ్రానీకి ఆ శౌర్య మీద కలిగిన మంచి ప్రశ్న చెడగొట్టేద్దాం అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య తన చేతిలో ఉన్న బాల్ని వేదవతి కడుతున్న ముడుపుకి విసిరాలని చూస్తుంది. అప్పుడే వేదవతి చెట్టుకు ముడుపు కట్టేసి, అమ్మ పల్లెటూరులో జరిగే జాతరకు ఎటువంటి ఆటంకం లేకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అని నమస్కారం చేసుకుంటూ ఉంటే శౌర్య తన చేతిలో ఉన్న బాల్ని వేదవతి కట్టిన ముడుపుకు విసిరేస్తుంది. దాంతో ముడుపు తెగి కింద పడిపోతుంది. ఇక వెంటనే నిహారిక, కృష్ణబాబు, శౌర్య వేదవతి దగ్గరికి వెళ్ళి, అయ్యయ్యో నేలపాలైపోయింది ముడుపు, పూజారి గారు నేల జారకూడదని చెప్పారు కదా అని చెప్పి అంటూ ఉంటారు. ముడుపుకు తగిలిన బాలు అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్షయ్ అదే టైంకి బాల్ పట్టుకుని ఉంటుంది. ఆ పిల్ల చేసిన పని వల్ల ముడుపు నేలపాలైపోయింది, ఆ పిల్లే బాల్తో ముడుపుని కొట్టింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి కోపంగా అక్షయ్ వైపు చూసి, ఏయ్ ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏయ్ ఎందుకే ఇలా చేశావు అని వేదవతి అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. అక్షయ ఈ బాలు నాది కాదు అని చెప్పబోతూ ఉంటే, ఇంక చాలు ఆపు, స్కూల్లో కూతుర్ని ఇబ్బంది పెడుతున్నావు, గుడిలో మా అమ్మను ఇబ్బంది పెట్టావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు.
రేపు జాతరలో ఎటువంటి ఆటంకం జరగకూడదని మొక్కుకుని మరీ ఈ ముడుపు కట్టాను. అలాంటి ముడుపుని బాల్తో కొట్టి నేలపాలు చేశావు. నీకు దైవభక్తి ఎందుకు దండగా అని చెప్పి వేదవతి అక్షయను అంటూ ఉంటుంది. గ్రాని, ఇలాంటి వాళ్ళు ఉన్న చోట ఎక్కువసేపు ఉండకూడదు, వెళ్దాం పదా అని శౌర్య చెప్తుంది. ఇక వేదవతి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. కింద పడిపోయిన ముడుపుని అక్షయ తీసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్తుంది. కింద పడిపోయిన ముడుపుకి మహిమ కోల్పోతుంది అని వాళ్ళు అంటున్నారు. కానీ పడింది బుడిమి తల్లి ఒడిలోనే కదా అని అక్షయ్ అమ్మవారికి చెప్పి ఇక ముడుపుని తీసుకెళ్లి చెట్టుకు కట్టి, అమ్మ ఆ పెద్దావిడ ఏం కోరికైతే కోరుకుందో ఆ కోరిక తీరేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. శ్రీకర్ అవని దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఈ ఫైల్ చూడండి, దీనిలో ఇంకా ఇన్కంప్లీట్స్ ఉన్నాయి అని శ్రీకర్ అంటూ ఉంటే సరే సార్ అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అలానే అవని వైపు చూస్తూ ఉంటే నేను చూస్తాను సార్ మీరు వెళ్ళండి అని చెప్పి అవని అంటుంది. రేపే పల్లెటూరులో జాతర అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీరు వెళ్ళండి సార్, ఆఫీస్ స్టాఫ్ని ఆఫీస్ని నేను చూసుకుంటాను అని చెప్పి అవని అంటుంది. ఇక్కడ చూసుకోవడానికి ఇంకా నలుగురు ఉన్నారు, కానీ పల్లెటూరులో జాతర జరగటానికి నువ్వు మాత్రమే కావాలి. పల్లెటూరు జనానికి మా కుటుంబంపై ఉన్న గౌరవం నీకు తెలుసు కదా. ప్లీజ్ అవని, నువ్వు మనసు మార్చుకుని జాతరకి రావడానికి ప్రయత్నించు అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. గౌరవం గురించి మాట్లాడుకోవాలంటే చాలా మాట్లాడుకోవాలి, నమ్మకం గురించి మాట్లాడుకోవాలంటే ఎన్నో మాట్లాడుకోవాలి. పల్లెటూరు వాళ్ళు మీ కుటుంబంపై ఎంత నమ్మకం పెట్టుకున్నారో, ఒక ఆడది తన భర్తతో మెడలో తాళి కట్టించుకునేటప్పుడు తన భర్తను నమ్మి అత్తారింటికి వస్తుంది. ఒక కోడలు అత్తారింట్లో అడుగు పెట్టేటప్పుడు తన నూరేళ్లు అత్తారింట్లోనే గడిచిపోతాయని ఎంతో నమ్మకంతో ఆ అత్తారింట్లో అడుగు పెడుతుంది. ఆఫీస్లో ఆఫీస్కు సంబంధించిన విషయాలే మాత్రమే మాట్లాడుకుంటే బాగుంటుంది, మిగతా విషయాలు అనవసరం. అవును అన్నట్లు అడగటం మర్చిపోయాను, ఆడిటర్కి ఫైల్ పంపించారా, ఇదే ఆఖరి రోజు అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావుతో రేపే పల్లెటూరులో జాతర, ప్రసాదం చేయడానికి నేనేమో ఇలా ఉన్నాను, ప్రసాదం చేస్తానని అక్కడ మాటిచ్చాను, ఏం జరుగుతుందో ఏమిటో కంగారుగా ఉంది అని వేదవతి అంటూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి అత్తయ్య, ఆ అన్నపూర్ణాదేవి మన కుటుంబంలో ఎవరో ఒకరి చేత ప్రసాదం చేపించుకుంటుందిలే అని చెప్పి నిహారిక అంటుంది. అవునమ్మా, నిహారిక చేతే ప్రసాదం చేపించుకుంటుందేమో ఆ అన్నపూర్ణాదేవి అని కృష్ణబాబు అంటూ ఉంటే మాకైతే ఆ నమ్మకం లేదురా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరోవైపు శ్రీకర్ అవనిని ఆకాశసారిగా అడిగి చూశాను, రావటానికి ఒప్పుకోవట్లేదు అని చెప్పి ప్రసాదరావుకు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుజాత వేదవతి ఇంటికి వస్తూ ఉంటుంది. సుజాతను చూసిన వసంత, సుజాత ఎక్కడికి వస్తుంది ఏంటి అని చెప్పి ఆశ్చర్యంగా వేదవతి వాళ్ళతో అంటూ ఉంటుంది. ఇక సుజాత హాల్లోకి వస్తుంది. ఓహో, సుజాత ఇక్కడికి వస్తుందంటే ఎవరికో మూడినట్టుంది అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ప్రసాదం విషయంలో నా చెల్లెల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అడగటానికి వచ్చావా అని నిహారిక సుజాతను అడుగుతూ ఉంటుంది. అమ్మ సుజాత, ఇక్కడ జరుగుతున్నవన్నీ అవనికి చెప్పిందా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. చెప్పింది అని చెప్పి సుజాత చెప్తుంది.
అందుకే పరిష్కారం చూపించడానికి వచ్చానని సుజాత అంటూ ఉంటుంది. ఓహో, నువ్వు మాకు పరిష్కారం చూపిస్తావా అని కృష్ణబాబు అంటూ ఉంటే ఎందుకంత వెటకారం అని చెప్పి సుజాత అంటుంది. వదిన మీరు చెప్పండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. పల్లెటూరులో అవని చేత ప్రసాదం చేపిస్తానని చెప్పి సుజాత అంటుంది. నా బాధను అర్థం చేసుకున్నందుకు thanks అమ్మా అని చెప్పి వేదవతి చెప్తుంది. మా పై నుంచి పెద్ద భారం దించినట్టుందమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవనిని ప్రసాదం చేయడానికి తీసుకొస్తానని నేను మీకు మాటిస్తున్నాను, కానీ ఒక కండిషన్ అని చెప్పి సుజాత చెప్తుంది. అనుకున్నాను ఏదో కండిషన్ పెడతామని అనుకున్నానని చెప్పి నిహారిక అంటుంది. ఏంటో చెప్పమ్మా, అవని ప్రసాదం చేయడానికి వస్తుందంటే నువ్వేం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని వేదవతి ప్రసాదరావు సుజాతతో అంటూ ఉంటారు. సుజాత అడిగింది కదా అని చెప్పి మీరు తొందరపడకండి నాన్న అని వసంత అంటుంది. మీ కూతురు చెప్పిన మాట వింటారో నేను చెప్పిన మాట వింటారో మీ ఇష్టం అని చెప్పి సుజాత చెప్తుంది. ఏంటో నువ్వు చెప్పమ్మా ముందు అని ప్రసాదరావు అడుగుతుంటాడు. అవని పల్లెటూరులో ప్రసాదం చేసిన వెంటనే పల్లెటూరు జనాలందరి ముందు అవనికి ముక్కు పుడక ఇవ్వాలి అని సుజాత చెప్పడంతో నిహారిక కృష్ణబాబు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. సుజాత వచ్చి మన పైన వరాల జల్లు కురిపిస్తుందంటే అది కూడా అడగకుండా ఏదో ఉందని నేను ముందే ఊహించాను అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. నీకేమైనా మెంటలా, గొంతమ్మ కోరికలు కోరుతున్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అక్కా చెల్లెలిద్దరు కలిసి పెద్దదానికే టెండర్ వేశారనమాట అని కృష్ణబాబు అంటాడు. అవని పల్లెటూరికి ఎందుకు రానందో నాకు ఇప్పుడు అర్థమైంది. అక్కా చెల్లెలిద్దరు కలిసి ముక్కు పుడక కోసం ఇలాంటి పెద్ద కుట్ర పన్నారనమాట అని చెప్పి వసంత అంటుంది. ముక్కు పుడక ఇవ్వటానికి మేమెవరు ఒప్పుకోము అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నేనేమి మీ అభిప్రాయాలు అడగట్లేదు, నేను అడుగుతుంది అత్త అభిప్రాయం మాత్రమే. చెప్పత్త, ముక్కు పుడక ఇవ్వటానికి నీకు సమ్మతమేనా లేదా అని చెప్పి సుజాత వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇక వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సుజాత కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే సుజాత ఇంటికి వస్తుంది. ఎక్కడ వెళ్ళావు అక్క అని అడుగుతూ ఉంటుంది. అత్త ఇంటికి వెళ్ళాను అని చెప్పి సుజాత చెప్తుంది. ఎందుకక్క అని చెప్పి అవని అడుగుతుంటే ఒక విషయం గురించి మాట్లాడడానికి అని చెప్పి సుజాత చెప్తుంది. ప్రసాదం విషయంలో అందరినీ నన్ను నాలుగు వాయించొచ్చావా అని అవని అడుగుతుంటుంది. కాదు అవని, నా చెల్లెలు ప్రసాదం చేయడానికి వస్తే ముక్కు పుడక ఇవ్వాలని కండిషన్ పెట్టాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అందుకు అందరూ కూడా ససేమరా అన్నారు. నా అత్త అభిప్రాయం కావాలని చెప్పాను అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అత్త ఏమందక్క అని చెప్పి అవని అడుగుతుంది. అక్కడ వేదవతి చెప్పిన మాటలన్నీ కూడా సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. బాగా ఆలోచించానమ్మా, ప్రసాదం చేయడం పూర్తవగానే అవనికి ముక్కు పుడక ఇస్తానమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఎలా ఇస్తారు అత్తయ్య, ఎలా ఇస్తారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మరి మీలో ఎవరు కూడా ప్రసాదాన్ని తయారు చేయలేరు కదమ్మా అని చెప్పి వేదవతి అంటుంది. అలా ఎలా కుదురుతుందమ్మా, జాతకం కలిగిన కోడలు కానీ జాతకం కలిగిన వారసులు మాత్రమే నువ్వు ముక్కు పుడక ఇస్తావని ఆ రోజు చెప్పావు కదా అని వేదవతిని కృష్ణబాబు అడుగుతుంటాడు. అది ఈ కుటుంబంలో ఒక్కరి వల్ల కూడా కాలేదు కదా అని చెప్పి శ్రీకర్ అంటాడు. వేదవతి నిర్ణయంతో నేను ఏకీభవిస్తున్నాను. అవని ఈ కుటుంబానికి చేసిన మేలుతో పోలిస్తే ఎవరూ కూడా ఈ కుటుంబానికి అంత మేలు చేయలేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా అవని నాకు ఎన్నో సేవలు చేసింది అని వేదవతి అంటుంది.
అమ్మ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అని వసంత అంటుంది. వసంత, ఇది నీకు అనవసరమైన విషయం అని వేదవతి అంటుంది. మనం ఇంట్లో ఉండటమే ఎక్కువ వసంత, మనం అది అత్త కోడల మధ్య యుద్ధం, మనం ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిది అని చెప్పి పెద్దరాజు అంటాడు. అమ్మ నువ్వు అన్యాయమైన తీర్పిస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అదే కరెక్ట్ అని చెప్పి శ్రీకర్ అంటాడు. నీకు సంబరంగానే ఉంటుందిరా, ఎందుకంటే ముక్కు పుడక నీ భార్యకి దక్కుతుంది కాబట్టి అని కృష్ణబాబు అంటాడు. ఇక ఎవరూ మాట్లాడకండి, నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి వేదవతి అంటుంది. సుజాత, నేను చెప్పిన విధంగానే ముక్కు పుడక అవనికి ప్రసాదం చేయడం పూర్తవగానే ఇస్తాను, నీ మాట నువ్వు నిలబెట్టుకో అని చెప్పి వేదవతి అంటుంది. నాకు కూడా అవని మీ అందరితో కలిసి ఉండటమే కావాలత్తా అని చెప్పి సుజాత చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక సుజాత వెళ్ళిపోయిన తర్వాత ముక్కు పుడక చేరాల్సిన వారికే చేరుతుంది వేద అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ముక్కు పుడక దక్కించుకునే అదృష్టం చిన్న కోడలికే ఉందని అర్థమవుతుందండి అని వేదవతి అంటుంది. ఇది జరిగింది అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. నాకు చెప్పకుండా నన్ను అడగకుండా అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు అక్క, వాళ్ళు ఎందుకు మాటిచ్చావు అని అవని అంటుంది. నీ మంచి గురించి నీ భవిష్యత్తు గురించి ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను అవని అని సుజాత అంటుంది. నేను అన్నీ ఆలోచించుకునే నిర్ణయం తీసుకున్నానక్క అని చెప్పి అవని అంటుంది. అత్త నిన్ను మళ్ళీ కోడలుగా ఇంట్లోకి తీసుకెళ్లాలని ముక్కుపుడక ఇవ్వటానికి ఒప్పుకుంది అవని. ఊరందరి ముందు ముక్కుపుడక తీసుకుని సంతోషంగా కోడలుగా ఆ ఇంట్లో అడుగు పెడుతూ గాని అని చెప్పి సుజాత అంటుంది. ప్రసాదం చేసి లంచంగా ముక్కుపుడక తీసుకోమంటే అక్క నాకు అది నచ్చట్లేదు, నేను రాను అని అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ నేను వాళ్ళకి మాట ఇచ్చాను, ఇక్కడ అవని ఒప్పుకోవడం లేదు, ఏం చేయాలో ఏంటో అని సుజాత ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి ప్రసాదరావును శౌర్య హాస్పిటల్కి తీసుకెళ్తారు. నమస్కారం వేదవతి గారు, ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంటారు. నడవలేకపోతున్నానని బాధే తప్ప మిగతా అంతా బాగానే ఉంది అని వేదవతి అంటుంది. పేరుకి కుటుంబం పెద్ద నేనైనా ఇల్లు నడిపించేది నా భార్య, అలాంటి నా భార్య తిరిగి మామూలు మనిషి ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తున్నానని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మా గ్రానీకి త్వరగా తగ్గేలా చూడండి, ఎన్ని డబ్బులైనా నేను ఇస్తాను అని శౌర్య అంటుంది. నానమ్మకు తగ్గ మనవరాలు అనిపించావని డాక్టర్ అంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.